నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కు సింగపూర్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అది అందరికీ తెలిసిందే. ఆ అగ్ని ప్రమాదంలో ఒక బాలిక చనిపోయారు, ఇరవై మంది గాయాలైనాయి. మార్క్ శంకర్ చేతులకు కాళ్ళకు కాలిన గాయాలైనాయి. సింగపూర్కు బయలుదేరి వెళ్ళినాడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి గాయాలు. సింగపూర్లోని సమ్మర్ క్యాంపస్లో అగ్ని ప్రమాదము, ఒక బాలిక మృతి, ఇరవై మంది గాయాలు. మార్క్ శంకర్ చేతులు కాళ్ళకు కాలిన గాయాలు. సింగపూర్ బయలుదేరిన పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని ప్రధాని మోడీ సహా పలువురు ఆకాంక్ష. ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అట్లాగే ఇంకా నిన్న చిరంజీవి గారు దంపతులు కూడా అక్కడికి సింగపూరు వెళ్ళినట్టు తెలుస్తుంది. సింగపూర్లో భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు ఏడేళ్ల మార్క్ శంకర్ గాయపడారు. అతని కాళ్ళు చేతులు కాలిన గాయాలు కాగా ఊపిరితిత్తుల్లోకి దట్టమైన పొగ చేరినట్లు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం బాలుడు ఆసుపత్రిలో కోలుకుంటున్నాడని, అపాయం ఏం లేదని పేర్కొన్నారు. మూడు అంతస్తుల భవంతిలో జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో పదహైదు మంది పిల్లలతో సహా ఇరవై మంది గాయపడారు. వారిలో పదేళ్ల బాలిక మరణించినట్లు అధికారులు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ మంగళవారం ఉదయం ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు. అదే సమయంలో ప్రమాద సమాచారం తెలిసింది. అయినా అధికార కార్యక్రమాలను ముగించుకొని సాయంత్రం హైదరాబాద్కు చేరుకొని అక్క అక్కడి నుంచి సింగపూరు బయలుదేరి వెళ్ళారు. సింగపూర్ సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ సమీపంలోని రివర్ వ్యాలీ రోడ్లో గల ఓ మూడంతస్తుల భవనంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ భవనంలో కుకింగ్ స్కూలు, థియేటర్ల సముదాయం, చిన్నపిల్లలకు రోబోటిక్ సాంకేతికను నేర్పే సంస్థ ఉన్నాయి. రెండు మూడు అంతస్తులేకి మంటలు వ్యాపించాయి. ఆ సమయంలో అక్కడే సమ్మర్ క్యాంప్లో ఉన్న పదహైదు మంది పిల్లలతో సహా ఇరవై మంది గాయపడారు. వారిలో పదేళ్ల బాలిక మరణించినట్లు సింగపూర్లో హోంమంత్రి షణ్ముగం ప్రకటించారు. ఏపీ ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కుమారుడు ఏడేళ్ల మార్క్ శంకర్ గాయపడినట్లు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించినట్లు సింగపూర్ పౌర భద్రతా దళం ఫేస్బుక్లో ప్రకటించింది. ప్రధానికి ప్రమాదానికి కారణాలు నిర్ధారణ కోర కాలేదని, దర్యాప్తు కొనసాగుతుందని అధికారులు వెల్లడించారు. చూడండి, అట్లే పవన్ ఇంకో విచిత్రం ఏమనంటే పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు అఖిల్ అకీరా నిన్న బా పుట్టినరోజు, అతని పుట్టినరోజుకు ఇతను ఇట్లా జరగడం పవన్ కళ్యాణ్ గారికి బాధ అనిపించింది. తన రెండో కుమారుడు మార్క్ శంకర్ ఆసుపత్రిలో కోలుకున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. చెయ్యి, తొడపై కాలిన గాయాలతో పాటు ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిందని వివరించారు. మంగళవారం సాయంత్రం హైదరాబాద్లోని తన నివాసం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. గిరిజన ప్రాంతాల్లోని రోడ్ల నిర్మాణానికి సంబంధించిన అడవి తల్లి బాట కార్యక్రమంలో ఉండగా ఉదయం ఎనిమిది గంటలకు మార్క్ శంకర్ వెళ్ళిన యేసు క్యాంపస్లో అగ్ని ప్రమాదం జరిగిందని తెలిసింది. ముందు చిన్నపాటి ప్రమాదాలు అనుకున్నా ఆ స్థాయిలో ఉంటుంది అనుకోలేదు. మా కుమారుడు క్రమంగా కోలుకుంటున్నాడు. అతనికి ట్రాంకోస్కాపీ చేస్తున్నారు. పక్కనే కూర్చున్న ఓ బాబు శరీరంలో కొన్ని అవయవాలు కాలాయి. మరో పసిబిడ్డ చనిపోయింది. చాలా బాధ అనిపించింది. ఇది చాలా దురదృష్టకరమైన ఘటన. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని వైద్యులు చెప్పారని తెలిపారు. ఈరోజు నా పెద్ద కుమారుడు అకీరానందన్ పుట్టినరోజు. ఇదే రోజు రెండో కుమారుడికి ఇలా జరగడం యాదాచకం. ప్రమాద విషయం తెలుసుకొని ప్రధాని మోడీ ఫోన్ చేసి మార్క్ ఆరోగ్య పరిస్థితిపై వాకబు చేయడంతో పాటు ధైర్యం చెప్పారు. అవసరమైన సహకారం అందించాలని సింగపూర్లోని భారత హైకమిషనర్కు దిశానిర్దేశం చేసినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు. అరకులో ఉండగానే సీఎం చంద్రబాబు వాకబు చేశారు. ఆయనతో పాటు మంత్రి లోకేష్ లోకేష్కు కృతజ్ఞతలు. నా కుమారుడు ఆరోగ్య పరిస్థితిపై వాకబు చేసిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, భాజపా నేత లక్ష్మణ్, భారాస నేతలు కేటీఆర్, హరీష్ రావు తదితరులకు కృతజ్ఞతలని పవన్ తెలిపారు. చూడండి, ఇది పవన్ కళ్యాణ్ గారు చిన్న కుమారుడు మార్క్ శంకర్ చేతులు కాళ్ళకు గాయాలైన ఇప్పుడు పరిస్థితి బాగానే ఉంది, ఎవరికి ఇబ్బంది పడాల్సిన పని లేదని పవన్ కళ్యాణ్ గారు సింగపూరు వెళ్ళి అక్కడ తెలుసుకుంటున్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని మనం కూడా అందరం కోరుకున్నాం. మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని, పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో పాల్గొనాలని కోరుకుంటూ thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.